అసెంబ్లీ సమావేశాల నిర్వహణపై ఆర్థిక శాఖ అధికారుల తర్జన భర్జన పడుతున్నారు. పూర్తిస్థాయి బడ్జెట్ పెట్టాలా లేదంటే రెండు మూడు నెలలకు ప్రవేశపెట్టాలా అనే దానిపై చర్చ జరుగుతోంది. జగన్ ప్రభుత్వంలో మాదిరిగా తప్పుడు లెక్కలతో బడ్జెట్ పెట్టొద్దని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. దీంతో వివరాలు సరిగా లేకుంటే పూర్తిస్థాయి బడ్జెట్ పెట్టడం కష్టమని అధికారులు భావిస్తున్నారు. ప్రతి శాఖలో లెక్కలు చాలా దారుణంగా ఉన్నాయన్న ఆర్థిక శాఖ అధికారులు ఈ లెక్కలన్నీ ఇప్పటికిప్పుడు కొలిక్కి రావడం కష్టమంటున్నారు. కేంద్ర బడ్జెట్లో ప్రతిపాదనలు, రాష్ట్రానికి రావాల్సిన నిధుల వంటి విషయాల్లో స్పష్టత వచ్చాకే పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టొచ్చని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి. దీంతో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టాలా లేక రెండు మూడు నెలలకు ఓటానొకన్ బడ్జెట్ పెట్టాలా అన్నదానిపై మీమాంస కొనసాగుతోంది.